ఓకేనా? ఇది వచ్చేసి ప్యూర్ పంచలోహం తాళీ చైన్స్ అండి. పంచలోహం విత్ పాలిష్ వచ్చినవేనండి, అన్పాలిష్డ్ లేదు. సో బయట అయితే పాలిషింగ్ వేయించేసాము, ఎందుకంటే అందరూ గోల్డ్ లాగా కావాలి, గోల్డ్ లాగే మ్యాక్స్ ఇష్టపడుతున్నారు కదా. సో ప్యూర్ పంచలోహం అండి. సో చాలామంది వచ్చేసి మాకు ప్యూర్ పంచలోహం 500 కూడా వస్తుంది అని అంటే అది మీకే తెలుస్తుందండి. పంచలోహం అని అంటేనే గోల్డ్ సిల్వర్ మిక్స్ ఉంటేనే అది ఖచ్చితంగా పంచలోహం అవుతుంది కదండి. సో మీకు ఆ రెండు వేసినప్పుడు 500లో వచ్చింది అని అంటే మనకే అర్థం అవ్వాలి. ఓకేనా? మీకు క్వాలిటీ బట్టి అండ్ కంప్లీట్ హ్యాండ్మేడ్ వస్తాయండి. వచ్చిన మ్యాక్సిమం హాఫ్ కంటే ఎక్కువ ప్రైస్ మేకింగ్కే ఉంటుంది, మిగతాది మెటల్కి ఉంటుందండి. అది చూసుకోండి మీరు. కాపర్ బేస్ పైన మైక్రోప్లేటింగ్ వచ్చింది మనకి 500 అలా పడుతుంది కదా. సో చూసుకొని కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఇప్పుడైతే నేను చూపించేవైతే ప్యూర్ పంచలోహం అండి. డిస్క్రిప్షన్ ఇవన్నీ కూడా చాలా వీడియోస్లో నేను చెప్పానండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఫస్ట్ అయితే ఈ మోడల్ అండి, చాలామంది అడిగారు. 24 ఇంచెస్. ఇది పర్టికులర్గా ఒకరి కోసం చేయించామనండి, చేయించాను, ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటున్నారు. సో ఓకేనా? మీరు మీకు కావాల్సిన మోడల్ అయినా మీరు చేయించుకోవచ్చు అండి, నేను చేయించి ఇస్తాను, టైం పడుతుంది అనమాట. సో నేను మేకర్ని అడిగి ఎన్ని డేస్ అనేది మ్యాక్స్ అప్పుడప్పుడు ఫెస్టివల్ కదా, లాస్ట్ టైం లేట్ అయింది. నార్మల్గా అయితే మనకి ఒక 15 డేస్లో అయితే వచ్చేస్తుందండి. ఓకేనా? ఈ మోడల్స్ కాదు ఇంకేదైనా మోడల్స్ కావాలి అని అనుకుంటే ఆర్డర్ పైన చేసి ఇస్తామండి. వాళ్ళు చేయగలిగింది హ్యాండ్ మేడ్ అయితే కనుక చేయించి ఇస్తాము. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది 24 ఇంచెస్ చైన్ మనకి మంచిగా వస్తుందండి. కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి 1950 ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. ఓకేనా? ఇది వచ్చేసి కొంచెం పెద్దగా వస్తుందండి. 30 ఇంచెస్ చైన్, డిఫరెన్స్ చూసుకోండి. 30 ఇంచ్. ఓకే, ఈ ప్యాటర్న్లో కావాలి అని అనుకుంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది 30 ఇంచ్ చైన్ వచ్చేసి 2250 అండి. ఈ మోడల్ మంచి వెయిట్గా వస్తుందండి. 2250 మంచి ప్రైస్. కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ పంచలోహం పైన పాలిషింగ్ వచ్చినవి, వెయిట్ కూడా ఉంటుంది, పెద్దగానే ఉంటుందండి. కొంచెం మందంగా నచ్చే వాళ్ళు తీసుకోవచ్చు. ఓకే, వచ్చేసి ఈ ప్యాటర్న్ చైన్ అండి. ఓకే, ఇలా వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 24 inches chain 1950 free shipping, 24 inches. ఇది 30 ఇంచెస్ కావాలి అని అంటే మేకింగ్ చేసి ఇస్తాము. 2400 అవుతుందండి. 2400. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ ఈ చైన్ అండి.
ఈ ప్యాటర్న్ 24 ఇంచెస్ అయితే ప్రస్తుతానికి ఒక్కటే ఉందండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. 24 ఇంచెస్ ప్యూర్ పంచలోహం పైన అన్పాలిష్డ్. ఓకే, 30 ఇంచ్ అయితే సేమ్ పడుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. ప్యూర్ పంచలోహం పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్ అండి. ఇవన్నీ కంప్లీట్ హ్యాండ్మేడ్ వస్తాయి. ఓకేనా? 30 ఇంచ్ వచ్చేసి సేమ్ ప్రైస్ పడుతుంది. 24 ఇంచెస్ అయితే 1950. ప్యూర్ పంచలోహం కంప్లీట్ భారతీ చైన్ చూసుకోండి. ఓకే, డిజైన్ అయితే కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్ అండి. కొంచెం ఇవి 4 అట్లా వచ్చాయి చూసుకోండి. ఓకేనా? 24 ఇంచెస్ చైన్ సేమ్ 30 ఇంచ్ అయితే 2400. ఒక్క ప్యాటర్న్ మాత్రమే తగ్గుతుందండి. జీరా ప్యాటర్న్ అనేది కొంచెం పెద్దగా వచ్చింది కదా, అది మేకింగ్ చాలా తక్కువ టైం అనమాట. సో కంపారిటివ్లీ అటాచ్ చేస్తారు లింక్ మీరు కావాలంటే లింక్స్ రిమూవ్ కూడా చేసుకుని తగ్గించుకోవచ్చు లెంత్. ఓకే, రిమైనింగ్ అంతా సేమ్ కాస్ట్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యాటర్న్ అండి, ఇందాక ఇక్కడ కటింగ్ లాగా వచ్చింది కదా, భారతీ చైన్ ప్యాటర్న్ అని చూసాం కదా, ఇది చూసుకోండి. ఇది మరి ఎల్లో షేడ్ కాకుండా చూసుకోవచ్చు. ఇదైతే మనకి తక్కువ వస్తుంది. 24 ఇంచెస్ చైన్ అండి, 1850 ఓన్లీ, 1850. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, చైన్స్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ ఇవి వచ్చాయండి జెంట్స్ చైన్స్. చాలామంది అడుగుతున్నారు. ఈ మోడల్కి ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారు కదా, చాలామంది ఎక్కువ సేల్ చేసిన ప్రోడక్ట్ అనమాట ఇది. అండ్ కొంచెం బ్రాడ్గా ఇష్టపడే వాళ్ళు తీసుకోవచ్చండి. ఇది కొంతమంది తాళి చైన్గా కూడా అడుగుతున్నారు. సో సైజ్ అయితే మనకి 21 to 22 inches length వస్తుందండి. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచిగా వెయిట్ వస్తుందండి. ఓకేనా? 4 పౌండ్లంత వెయిట్ మంచిగా వచ్చింది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, 1750 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఈ చైన్ అండి. ఓకే, 18 ఇంచ్ చైన్ మందంగా వస్తుంది మంచిగా. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదైతే ఓన్లీ 1350 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకే, ఇవి రెండు జెంట్స్ ప్యాటర్న్. లేడీస్ కావాలి అని అనుకున్నా తీసుకోవచ్చు అండి ఈ ప్యాటర్న్ అయితే, కొంచెం మాకు మందంగా కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి తాడు ప్యాటర్న్ అండి, నాన్ తాడు తెలుసు కదా. సో ఇవి కావాలి అని అనుకుని ఇది బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ 30 ఇంచ్ ఉంది, విత్ పాలిష్ ఉన్నాయండి. 2400 సేమ్ ప్రైస్. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మేకింగ్ పైన అయినా చేస్తామండి ఇవన్నీ కూడా. సో ఎవరైతే కావాలి అని అనుకుంటున్నారో మాకు 20 డేస్ టైం ఇస్తే చేయించి ఇస్తానండి. ఓకేనా? కొన్ని లేట్ అవుతున్నాయి, కొన్ని నార్మల్గా అయితే ఒక 20 డేస్కి అయితే మ్యాక్సిమం వచ్చేస్తున్నాయండి. సో మీకు లేదు మాకు ఈ డిజైన్స్ కాదు వేరేది కావాలి అని అన్నా మీరు పెట్టచ్చు, నేను చేయించి ఇస్తాను. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ పంచలోహం బ్రేస్లెట్స్ అండి. యాక్చువల్లీ ఇవి కూడా మేము ఆర్డర్ పైన మేక్ చేయించాము, ఇచ్చాము. ఒక 1 month 1.5 month అయిపోతుంది కదండి. సో అప్పుడు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి. మధ్యలో ఫెస్టివల్ రావడం వల్ల లేట్ అయిందనమాట. ఓకేనా? సో మీలో ఎవరికైనా సరే కావాలి అని అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. ప్యూర్ పంచలోహం బ్రేస్లెట్స్ అండి. మీకు ఏ లెంత్లో కావాలి అన్నా ఆ లెంత్కి చేయించి ఇస్తాము. ఓకేనా? సో మీకు ఇలా 3 లింక్స్ కూడా వచ్చేసాయండి, అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదైతే మనకి చూసుకోండి 9 ఇంచు 8.5 ఇంచు అలా వచ్చేస్తాయి. ప్యూర్ పంచలోహం complete handmade bracelets with complete micro plating అయితే వచ్చేస్తుంది విత్ మంచి ప్రైస్లో. సో కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. మనకి సన్నగా ఉన్నవే కాస్ట్ ఉంటాయి కదా, సో మీకు మంచిగా వచ్చేసాయి. 2 మోడల్స్ అయితే చేయిస్తున్నామండి, ఎందుకంటే ఎక్కువ ఇవే అడుగుతున్నారు, ఎక్కువ ఈ పీస్ అడుగుతున్నారు. సో ఇదైతే ఓన్లీ 1 పీస్ ఉందండి ఇప్పుడు, ఇవన్నీ ఆల్రెడీ బుక్ అయినవి. సో కావాలి అని అనుకునే వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా? మీకు చేయించి ఇస్తాము. ఈచ్ వచ్చేసి 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ పంచలోహం పైన మైక్రో ప్లేటింగ్ వస్తుంది. 1250 ఫ్రీ షిప్పింగ్ పంచలోహం బ్రేస్లెట్. డిజైన్ అయితే చూసుకోండి. ఓకేనా? College going girls, sorry boys అయినా ఇది కూడా, ఇది గర్ల్స్ కూడా వేసుకోవచ్చు అండి. చూడండి, గిఫ్టింగ్ పర్పస్ కూడా యూజ్ చేయొచ్చు. లుక్ వైజ్ బాగుంటుంది. సింపుల్గా నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకే, ఈచ్ వచ్చేసి 1250 ఫ్రీ షిప్పింగ్. లేదు మాకు కొంచెం లెంత్ కావాలి అని అనుకున్నా సరే మేము కొంచెం లెంత్ చేయించి ఇస్తాము. లేదు మాకు లింక్స్ యాడ్ చేయండి ఇంకొక 2 అన్నా సరే లెంత్ కోసం చేయించి ఇస్తామండి. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకుంటే. 1250 ఫ్రీ షిప్పింగ్ pure పంచలోహం బ్రేస్లెట్స్. నెక్స్ట్ వచ్చేసి పంచలోహం స్టడ్స్ అండి. ఇవి మనకి మీడియం సైజ్లో వచ్చినా సరే తక్కువ ప్రైస్లో, జనరల్గా 450 అలా ఉంటుంది కదా. స్టోన్ ఫిక్సింగ్ ఇలా ఉందండి, చూసుకోండి. ఓకే, పింక్ విత్ వైట్ వచ్చాయి. కలర్స్ అయితే రాలేదండి. ఓకే, బ్యాక్ సైడ్ కూడా క్లోజ్డే వచ్చింది. హెవీ వెయిట్ అయితే లేవు, లైట్ వెయిట్లోనే ఉన్నాయి. అందుకే మనకి బడ్జెట్లో వచ్చేసాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? Screw back.
340 ఫ్రీ షిప్పింగ్ అండి. పేర్ వచ్చేసి ఓన్లీ 340 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్. నెక్స్ట్ వచ్చేసి మనకి పంచలోహం జుమ్కాస్ అండి. సో ఇదిగోండి, స్టడ్ వస్తుంది, అటాచ్డ్ జుమ్కాస్ కాదు. మీరు ఇలా స్టడ్స్ కూడా సెపరేట్గా యూజ్ చేసుకోవచ్చు అండి. స్క్రూ బ్యాక్ వస్తుంది, మందంగా వస్తాయండి. ఓకే, ఇలా వస్తుంది, మీడియం సైజులో వస్తుంది. ఇది కూడా చూసుకోండి, మిడిల్లోనే వచ్చింది, ఇలా ఉంది. అండ్ 3 స్టెప్స్లో స్టోన్స్ వచ్చాయి మనకి, పింక్ విత్ వైట్ అండి. అండ్ కింద డ్రాప్స్లో కూడా మనకి స్టోన్ అనేది వచ్చింది. ఇలా ఉంటుందండి జుమ్కా అనేది. సారీ, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ పంచలోహం, డిటాచబుల్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి 680 పడుతుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, కొంచెం కాస్ట్ పడింది ఎందుకంటే బ్యాక్ క్లోజ్డ్ వచ్చింది కదా. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. స్టోన్స్, నెంబర్ ఆఫ్ స్టోన్స్ బట్టి మనకి పాలిషింగ్ ప్రైజింగ్ అనేది ఉంటుందండి. అదే ఇది ప్లెయిన్ జుమ్కా అయితే మనకి 399 టు 450 అలా మీకు తెలుసు కదండి. సో ఇది నెంబర్ ఆఫ్ స్టోన్స్ బట్టి పంచలోహంలో కాస్టింగ్ అనేది పడుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ ఫుల్ వైట్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఓన్లీ జుమ్కా కూడా అవైలబుల్గా ఉందండి. నేను అంతకుముందు చాలాసార్లు చూపించాను కదా. సో సేమ్ జుమ్కా వస్తుంది, అది 450 ఫ్రీ షిప్పింగ్ అనమాట. Okay, complete white. ఒకవేళ ఇది కావాలి అని అనుకుంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. పంచలోహం జుమ్కాస్ విత్ డిటాచబుల్. ఓకే, స్టడ్స్ కూడా సెపరేట్గా వాడుకోవచ్చు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇదిగోండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ జుమ్కాస్ అండి. ఎగ్జాక్ట్ గోల్డ్కి ఉంటాయి, కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వచ్చేస్తాయండి. ఓకే, చూసుకోండి, స్క్రూ బ్యాక్లో లైట్ వెయిట్లోనే వస్తాయి. మైక్రో ప్లేటెడ్ అండి, కంప్లీట్గా గోల్డ్ కాపీ లాగా ఉంటాయి, చాలా బాగుంటాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. కింద వచ్చేసి మనకి చూసుకోండి, బీడ్స్, గోల్డ్ బీడ్స్ వచ్చాయి. అలాగే క్రిస్టల్స్తో ఇలా మేకింగ్ వచ్చింది, చిన్న బీడ్స్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి 340 ఫ్రీ షిప్పింగ్ అండి. 340 విత్ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఇలా మనకి పైన పీకాక్ వచ్చి ఇలా వచ్చాయి.
తెలుస్తుంది కదా, ఇది కింద హ్యాంగింగ్స్ వచ్చి ఇలా నా 2 ఫింగర్ సైజ్ అయితే ఉందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇది పంచలోహం కిడ్స్ కూడా రీస్టాక్ వచ్చేస్తుందండి. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ అండి. చాలామంది అడిగారు కదా, మేకింగ్కి ఇన్ని రోజులు టైం పట్టిందండి. సో మీ అడిగిన వాళ్ళంతా ఒకసారి నాకు వాట్సాప్ చేసేయండి, ఓకేనా. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్ కిడ్స్ కూడా ఇలా రెండైనా తీసుకోవచ్చు అండి. ఇలా చేతికి వేసుకోవచ్చు కదా, ఇలా ఓపెన్ చేసి, లేదంటే ఇలా అయినా వేసుకోవచ్చు. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. ఓపెన్ చేసి వేసేసుకోవచ్చు అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ప్యూర్ పంచలోహం, స్నానం చేసినప్పుడు అలా తీయాల్సిన పని లేదండి పిల్లలకి. ఇలా హార్ట్ సింబల్ ఒక సైడ్, ఒక సైడ్ ఇలా రౌండ్ షేప్ వస్తుంది. ఈచ్ వచ్చి 380 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈచ్ 380 ఫ్రీ షిప్పింగ్. రెండు తీసుకుంటే మీకు ప్రైస్ తగ్గుతుందండి, అడగచ్చు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్ వైట్లో చాలామంది అడుగుతున్నారండి. ఇది కూడా రిమూవ్ చేసుకోవచ్చు. ఓన్లీ స్టడ్ కావాలి అని అంటే పెట్టేసుకోవచ్చు అండి. పంచలోహంలోనే బడ్జెట్లో వచ్చినాయి అనమాట, ఓకేనా. లాస్ట్ టైం మనం ఆఫర్లో చూసాం కదండి, వీటికంటే చిన్న సైజు, ఇవి కొంచెం బిగ్ సైజ్ వస్తాయి. బట్ కంప్లీట్ వైట్ వే ఉన్నాయండి. వైట్ నచ్చే వాళ్ళు హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు, మంచి ప్రైస్లో వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇది వచ్చేటప్పటికి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. 450 విత్ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. Big size, okay. And ఇవి వచ్చేసి మనకి పంచలోహంలో స్టడ్స్ అనమాట, చూసుకోండి. బ్యాక్ క్లోజ్డ్ వస్తుంది, స్క్రూ బ్యాక్ వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మనకి 480 ఫ్రీ షిప్పింగ్ అండి. బిగ్ సైజ్ వస్తాయి. ప్యూర్ పంచలోహం పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వచ్చిన స్టడ్స్, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇవి పీకాక్ స్టడ్స్ అండి, పెద్ద సైజువి. వీటిలో చిన్నవి 340 చూసాం కదా, బాగా క్లోజ్డ్ వస్తుంది, వెయిట్ వస్తాయండి. ప్యూర్ పంచలోహం పైన మైక్రో ప్లేటింగ్ వచ్చిన స్టడ్స్, ఓకే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మనకి 399 ఫ్రీ షిప్పింగ్ అండి. 399 with free shipping. Multi colour కూడా ఉందండి, రెండు కలర్స్, ఓకే. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ కలర్ కావాలంటే ఇది, అది కలర్ అది కావాలంటే అదండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ప్యూర్ పంచలోహంలో అన్పాలిష్డ్ అండి. బయట ఎటువంటి పాలిష్ లేదు. డాలర్ డైలీ వాడేసుకోవచ్చు. స్నానం చేసినప్పుడు కూడా తీయాల్సిన పని లేదండి, ఎందుకంటే పాలిషింగ్ లేదు కదా. ప్యూర్ పంచలోహం వస్తుంది, థిక్నెస్ వస్తుందండి. 399 ఫ్రీ షిప్పింగ్, మంచిగా వస్తుంది. లైట్ ఏమంటారు, మరి అంత థిన్గా ఏం రాలేదు, చూసుకోండి. గట్టి చేతే వచ్చింది. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి రాధాకృష్ణ, చాలా బాగుంటుందండి. చాలా రోజులకి మనకి రీస్టాక్ వచ్చింది.
రాధాకృష్ణ ఇయర్ రింగ్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ ఇలా పుషర్ వస్తుందండి. విక్టోరియన్ కొంచెం డార్క్ బ్లాక్ పాలిష్ లాగా, అంటే మెహందీలోనే డార్క్గా వస్తుంది, చూసుకోండి. లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. నచ్చిన వాళ్ళు, విక్టోరియన్ నచ్చే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. దట్టు మనకి బిలో 1000లో వచ్చేస్తుంది. విత్ థ్రెడ్తో మనం 30 ఇంచ్ వరకు అడ్జస్ట్ చేసేసుకోవచ్చు అండి. 28 to 30 inch వరకు చాలా బాగుంటుంది. అండ్ లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుందండి విత్ ఇయర్ రింగ్స్తో పాటుగా. దట్టు గుత్తు మేకింగ్ వచ్చింది, చూసారు కదా. పెండెంట్ ఇలా మీడియం సైజ్లో రాధాకృష్ణ ప్యాటర్న్లో విక్టోరియన్ పాలిషింగ్లో వచ్చింది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి మనకి 899 ఫ్రీ షిప్పింగ్ అండి. 899 with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. గ్రీన్ కాబట్టి అన్నిటికీ మ్యాచ్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి చేంజబుల్ చోకర్ అండి. కంప్లీట్ అన్కట్స్ వస్తుంది. 3 లైన్స్లో మొత్తం కూడా అన్కట్ అండి. హెవీగా ఉంటుంది, లుక్ వైజ్ బాగుంటుంది. మనకి ఇలా వచ్చేస్తుందండి, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అండ్ విత్ బ్యాక్ చైన్ కూడా వస్తుంది. ప్రీమియం క్వాలిటీలో యాంటిక్ మ్యాట్లో that budget ఇలా వచ్చేస్తుందండి. కంప్లీట్ అన్కట్ చూసారా, షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా బిగ్ సైజ్ వచ్చాయి చూడండి. కింద మేకింగ్ ఇలా వచ్చింది, పుష్ బ్యాక్ వస్తుంది. ఓకే, విత్ 2 చేంజబుల్స్ అండి. వైట్ అండ్ గ్రీన్ స్టోన్ కూడా వస్తాయి, ఇక్కడ చేంజింగ్కి ఇక్కడ చేంజింగ్కి. సో ఇలా నచ్చే వాళ్ళు హ్యాపీగా అయితే ప్రిఫర్ చేయండి. చాలా చాలా బాగుంది. ఓకే, ఆఫర్ ప్రైస్లో వస్తుందండి. జస్ట్ 950 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. కావాలి అనుకునే వాళ్ళు పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఇది. ఓకేనా, చూసుకోండి, చేంజబుల్స్ వస్తాయి. నెక్స్ట్ మనకి పగడం చైన్ రీస్టాక్ వచ్చిందండి. ఈసారి చాలా ఎక్కువ పీసెస్ వచ్చాయి, చాలా మంది అడుగుతూ ఉన్నారు కదా. చాలా బాగుంటుందండి. అండ్ that మనకి మంచి ప్రైస్లో వచ్చిందండి. ఇలా 5 కాసులు వస్తాయి. లక్ష్మీ అమ్మవారు కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో అన్కట్స్లో చూసుకోండి. పంచలోహం లాగే ఉంటుంది ఎగ్జాక్ట్, చూసుకోండి. చాలా బాగుంటుందండి ఇది. నెక్కి వస్తుంది కరెక్ట్గా, పెట్టుకుంటే కూడా లుక్ వైజ్ బాగుంటుందండి. ఇక్కడ తెలియడం లేదు అని. ఇది యాక్చువల్లీ 680 ఆ ప్రైసింగ్ అండి. మనకి ప్రైస్ కూడా తగ్గింది, ఆఫర్ ప్రైస్లో వచ్చేసింది. వెయిట్ చేసిన అందరికీ కూడా మంచిగా. సో మిస్ చేసుకోవద్దండి కావాలి అని అనుకునే వాళ్ళైతే. ఓకేనా, 5 కాసులతో చాలా చక్కగా ఉంటుంది, సింపుల్గా.
ఓకే, బడ్జెట్లో వచ్చేసింది, మిస్ చేసుకోవద్దు. 580 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, మీకు ప్రైసింగ్ తగ్గింది. మనకి ఇలా తైవాన్ పగడాలతో చాలా చక్కగా వచ్చేస్తుందండి. లుక్ వైజ్ కూడా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు మిస్ అవ్వద్దు. టోటల్ లెంత్ కావాలి అని అనుకుంటే మీరు ఇంకా కావాలంటే బ్యాక్ చైన్ అటాచ్ చేసుకోవచ్చు అండి. ఓకేనా? టోటల్గా మనకి 12 + 6 18 ఇంచ్ లెంత్లో వచ్చేసింది కాబట్టి ఈజీగా సరిపోతుందండి అందరికీ కూడా. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. కొత్తగా ఇవి వచ్చాయండి, కంప్లీట్ డైమండ్ ఫినిషింగ్లో చాలా బాగుంటుంది. డాలర్ వస్తుంది, మైక్రో ప్లేటింగ్, ఇలా బ్లూ స్టోన్ కదా చూసుకోండి. విత్ స్టడ్, ఓన్లీ స్టడ్డే మనకి 399 అలా ఉంటుంది. విత్ పుష్ బ్యాక్ వస్తుందండి, ఎందుకంటే డైమండ్ ఫినిషింగ్ కదా. చూడండి, కార్వింగ్ స్టోన్ లాగా నీట్గా వచ్చేసింది. పుష్ బ్యాక్ స్టడ్స్ ఇలా వస్తాయి. ఓన్లీ విడిగా ఇయర్ రింగ్స్ అయితే రావండి దయచేసి. మళ్ళీ సేమ్ ప్రైస్ అండి, 580 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. డైలీ వేర్ చైన్స్కి లేదంటే బ్లాక్ బీడ్స్కి అలా చాలా బాగుంటుందండి. ఓకేనా? అది బ్లూ కలర్, ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. స్టోన్ చుట్టూ చూడండి, మనకి డిజైన్ వచ్చి అండ్ ప్రతిదీ స్టోన్ వచ్చింది, అందుకనే ప్రైజింగ్ అనమాట. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మనకి వంకీ ప్యాటర్న్లో లాస్ట్ టైంది స్టాక్ అయిపోయినాయి అండి. ఈ ప్యాటర్న్ వచ్చాయి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Full white, complete ruby, multi colour. ఓకేనా? సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా ప్రెస్ చేసి పెట్టుకోవచ్చు. ఓకేనా? చాలా బాగుంది, గోల్డ్ లుక్ ఉంటుందండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది కూడా మంచి ప్రైస్లో వస్తుందండి. Only 299 with free shipping అండి. Each 299 only. Screen shot తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. 3 లైన్స్లో వస్తుంది స్టోన్ అనేది.